Jayabheri Properties Private Limited, congratulations. పైనే ఉన్నారు Jayabheri Properties. I request Sandhya garu to join for the next set of awards. Mahender Reddy garu, thank you అండి. Request you to kindly take your seat. Thank you.
ఈ రోజున ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించి జంట నగరాల్లో అలాగే సైబరాబాద్లో అనేక వెంచర్లు చేస్తే అద్భుతంగా చేసిన రియలేటర్లందరూ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా అవార్డులు ఇచ్చి వాళ్ళందరినీ ఉత్సాహపరిచి వాళ్ళందరికీ కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో కట్టడానికి కావాల్సినట్టుగా ఎన్నో ఏర్పాట్లు చేశారు. మరి రియల్ ఎస్టేట్కి ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళకి ఓ టీవీ ఉండాలి, ఆ టీవీ ద్వారా అందరినీ కూడా అభినందించాలి అని ఒక మంచి ఆలోచనతో ఇది రెండో సంవత్సరం చేశారు. లాస్ట్ ఇయర్ కూడా నేను పాల్గొన్నాను. అలాగే రాబోయే రోజుల్లో ఇంకా బాగా అందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని ఈ ఇండస్ట్రీ వాళ్ళ రోజున హైదరాబాద్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే 360 డిగ్రీలు ఎటైనా ఏ పక్క నుంచి అయినా వెళ్ళొచ్చు, ఎక్కడి నుంచి అయినా డెవలప్మెంట్ అట్లా చేసుకుంటూ వస్తున్నాం. లాట్ ఆఫ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఓఆర్ఆర్ బ్రహ్మాండంగా ఉంది, రీజనల్ రింగ్ రోడ్ రాబోతోంది. అలాగే ఫోర్త్ సిటీ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీ కూడా తీసుకురాబోతున్నారు. వీటన్నిటితోటి చాలా రాబోయే రోజుల్లో రియల్ ఎస్టేట్కి చాలా మంచి భవిష్యత్తు.